అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్, CBSE board పరీక్షలు ఇక cctv నిఘాలోనే. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రానున్న ఏడాదిలో నిర్వహించబోయే 10, 12 బోర్డు పరీక్షలు cctv నిఘాలో జరపాలని Central Board of Secondary Education CBSE నిర్ణయించింది. ఈ మేరకు అనుబంధ పాఠశాలలకు ఆదేశాలు జారీ చేసింది. 2025లో జరగనున్న బోర్డు పరీక్షా కేంద్రాల్లో నిఘా కెమెరాలు తప్పనిసరి చేసినట్లు అందులో పేర్కొంది. ఈ విషయాన్ని తాజాగా ఒక ప్రకటనలో వెల్లడించింది. 2025లో CBSE నిర్వహించే పరీక్షల్లో భారత్తో పాటు 26 దేశాలతో కలిపి సుమారు 44 లక్షల మంది హాజరవుతారని బోర్డు అంచనా వేసింది. ఈ మేరకు పెద్ద ఎత్తున వసతి కల్పించాలని సుమారు 8,000 పాఠశాలని పరీక్షా కేంద్రాలుగా ఎంపిక చేసింది. వాటిలో cctv నిఘా తప్పనిసరి చేస్తూ ఆయా పాఠశాలలకు తాజాగా ఆదేశాలు జారీ చేసింది. cctv సౌకర్యం లేని ఏ పాఠశాలను పరీక్షా కేంద్రంగా పరిగణించేది లేదని అందులో స్పష్టం చేసింది. రికార్డు ఫుటేజీ సంబంధిత అధికారులు మాత్రమే చూసేందుకు వీలుంటుందని, పరీక్షా ఫలితాలు వచ్చిన 2 నెలల వరకు ఈ ఫుటేజ్ భద్రంగా ఉంటుందని పేర్కొంది. ప్రతి 10 గదులకు లేదా 240 మంది విద్యార్థులకు బాధ్యత తీసుకునేందుకు ప్రత్యేకంగా ఓ వ్యక్తిని నియమిస్తున్నట్లు తెలిపింది. కొత్తగా తీసుకొచ్చిన cctv విధానం ద్వారా పారదర్శకత, పర్యవేక్షణ సామర్థ్యాలు పెరుగుతాయని CBSE భావిస్తుంది. వీటి సాయంతో ఎటువంటి ఆటంకం లేకుండా పరీక్షలు సజావుగా నిర్వహించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.